హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి అత్త చేతితో ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ రెసిపీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా బిర్యానీలోకైనా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. అలానే వెజ్ వెజ్ వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. కంపల్సరీగా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలనేది. ఇక్కడ మేము హాఫ్ కేజీ గుత్తి వంకాయలను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇవి ఒకవేళ మీరు సాల్ట్ వాటర్లో వేయకపోతే బ్లాక్ అంటే నల్లబడిపోయి వగరుగా వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇప్పుడు దీంట్లోకి మసాలా కోసము స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మీడియం సైజు టూ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే మూడు వేసేసుకోండి, లేకపోతే రెండు అయితే సరిపోతుందండి టూ ఆనియన్స్ అయితే. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మగ్గడానికి సాల్ట్ అయితే కంపల్సరీ అండి. దేంట్లోకైనా ఆనియన్స్ తొందరగా మగ్గాల, ఆనియన్స్ కానీ ఏవైనా తొందరగా మగ్గాలంటే మనం ఆని సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోనే మేము మసాలా కాబట్టి అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుంటున్నాము. అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత అలానే ఇందులోకి అంటే చింతపండు రసం పోయకుండా టమాటాలను వేసి మాత్రమే చేస్తున్నాము. మీడియం సైజు మూడు టమాటాలను వేసేసి అలానే పైనంగా ఇవి తొందరగా మగ్గాలి కాబట్టి మనము ఇక్కడ కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి మధ్య మధ్యలో, అంటే మాడిపోతాయి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఆఫ్టర్ నేను ఇక్కడ మీకు ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. సో ఇలా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోయినట్లేనండి. ఈ కడాయిని పక్కన దింపేసి వేరే కడాయి పెట్టేసి అదే స్టవ్ మీద ఇందులోకి ఇప్పుడు ఆ గుత్తి వంకాయల్ని ఫ్రై చేసుకోవడం కోసము త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కడాయిలోకి ఆయిల్ అనేది మరీ ఎక్కువగా హీట్ అవ్వద్దు, లైట్గా హీట్ అవ్వున్నప్పుడు అంటే వేడిగా ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా గుత్తి వంకాయలను, శుభ్రంగా మళ్ళీ ఒకసారి వాటర్ అంతా తీసేసి ఇంకొక వాటర్ వేసేసి ఇలా వాటర్ లేకుండా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి జాగ్రత్తగా, ఎందుకంటే ఆయిల్ అనేది మన మీద పడుతుంది. సో కొంచెం జాగ్రత్తగా వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మేమైతే వాటర్ లేకుండానే వేసుకోండి. మొత్తం వాటర్ పోయిన అంటే పోయిన అంటే ఇదిలించి వేసుకోవాలన్నమాట. వాటర్ ఉంటే ముఖం మీద ఆయిల్ పడుతుంది. సో కొంచెం జాగ్రత్త వేసేసుకోండి. ఇవి మగ్గడానికి పైన సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి అనమాట. ఇవి చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో కదా. సో ఒకసారి మళ్ళీ కలిపేసి మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ మా అత్త చూపిస్తుంది మీకు. ఇలా ఉన్నట్లయితే మనకి గుత్తి వంకాయలు అనేది ఫ్రై అయిపోయినట్లేనండి. అంటే కలర్ కొంచెం చేంజ్ అవ్వాలన్నమాట. మీకు అంటే మీకు చేస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. అంటే కర్రీ మనం గ్రేవీలో ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా ఫ్రై చేసుకుంటే అయితే మనకి ఫ్రై అయిపోయినట్లే. గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన తీసేసేయండి. ఇప్పుడు మసాలాల కోసం ఇక్కడ two two to three tablespoon పల్లీలు, టూ టేబుల్ స్పూన్ నువ్వులు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగైదు మిరియాలు, లవంగాలు, ఎలాచి, అలానే దాల్చిన చెక్క ఇవన్నీ వేసి ముందుగానే వేయించి పక్కన పెట్టేసుకున్నామండి. ఈ వీడియో అనేది నేను తీయలేదు. సో ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించుకో అంటే ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్, టమాటా, సో ఇందులోనే వేసేసి ఇక్కడ మేము ఏ టు జెడ్ దీంట్లోనే వేసేస్తున్నాం అనమాట. వన్ టేబుల్ స్పూన్ పసుపు, కారానికి తగినట్టు వేసేసుకోండి. ఇక్కడ నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాం అనమాట. అంటే ఎందుకంటే మేము కొంచెం ఆ కారం కారంగా ఉంటుంది కాబట్టి టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ తింటే కనుక ఎక్కువ వేసుకోండి. ఇందులోనే కొంచెం వాటర్ పోసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఇందులో two to three tablespoon oil వేసుకోవాలన్నమాట. సో టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. కొంచెం జీలకర్ర వేసేసి ఇవనేది కొంచెం ఆయిల్ హీట్ అయిపోతుంది కదా, ముందుగా మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్ మసాలాస్ అన్నీ ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసేసి బాగా కలపాలన్నమాట. ఆయిల్ మొత్తం ఈ మసాలా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా కలుపుతున్నానో, ఇలా మొత్తం కలిపేసుకుంటే ఇప్పుడు ఇలా కలిపేసుకుని మొత్తం ఆయిల్ అనేది మళ్ళీ పైన తేలాలన్నమాట. అట్లయితే మనకి మసాలా అనేది ఉడికినట్లే. ఇప్పుడు అదే మిక్సీ మిక్సీ జార్ నుంచి తీసాం కదా, అలా వేస్ట్గా కాకుండా కొంచెం వాటర్ వేసి ఇలా మొత్తం ఆయిల్ అనేది పైన తేలుతున్నప్పుడు, ఇలా పైన ఆయిల్ అనేది తేలుతున్న ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న గుత్తి వంకాయలను ఇందులో వేసుకోవాలండి. ఇంకా మనం ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదు. మేమైతే ఇందులో చింతపండు రసం అయితే పోయడం లేదు, ఓన్లీ టమాటా రసం, అంటే టమాటాస్తోనే చేస్తున్నాం కాబట్టి చింతపండు రసం వేయడం లేదు. మరీ ఎక్కువగా తినడం కూడా మంచిది కాదండి, కొంచెం తగ్గించేసుకోండి ఎక్కువ తినే వాళ్ళైతే. ఇలా మొత్తం గుత్తి వంకాయల్ని వేసి బాగా కలుపుకొని మసాలా మొత్తం వీటికి పట్టిన తర్వాత అంటే పట్టాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ పైన కొంచెం వన్ గ్లాస్ వాటర్ పోసేసి ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైన తేలుతున్నప్పుడు జీలకర్ర పౌడర్ వేసేసి ఒకసారి కలిపి పైనంగా కొత్తిమీర చల్లేసి ఒక రెండు నిమిషాలు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. నేను లాస్ట్కి కొత్తిమీర చల్లింది అది వే తీయలేదు వీడియో అనేది. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో.